అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో ఘనంగా కాంగ్రెస్ పార్టీ 141 ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. దేశ స్వాతంత్ర పోరాటంలో కాంగ్రెస్ పార్టీ చరిత్ర మర్చిపోలేనిది. దేశంలోని పేదల కోసం కాంగ్రెస్ పార్టీ అనేక సంస్కరణలు చేపట్టింది. గ్రామ పంచాయతీలకు కేంద్రంలోని గత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రోజ్గార్ నిధులు 13వ మరియు 14వ ఫైనాన్స్ ద్వారా నిధులు ఇచ్చింది. ఈ విషయం ఎంపీ రఘునందన్ రావు గారికి తెలవకపోవడం దారుణం. దుబ్బాక నియోజకవర్గంకు ఎంపీగా రఘునందన్ రావు గారు ఎన్ని నిధులు తెచ్చారో చెప్పాలని డిమాండ్ చేసిన దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్, జిల్లా కార్యదర్శి ఏలూరి కమలాకర్.
కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ 141వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులతోటి కలిసి జెండాను ఆవిష్కరించడం జరిగింది. 1885వ సంవత్సరం డిసెంబర్ 28వ తారీఖున ముంబైలో కాంగ్రెస్ పార్టీ స్థాపించడం జరిగింది. లోమ్ గారు కాంగ్రెస్ పార్టీని స్థాపించడం జరిగింది. తర్వాత మొదటి అధ్యక్షుడిగా మహేష్ చంద్ర చటర్జీ గారు నియమించడం జరిగింది. ఆ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క దేశ స్వాతంత్రం గురించి 1945 వరకు కొట్లాడి ఎందరో మహానాయకులతోటి ఈ దేశ స్వాతంత్రం ఆగస్టు 15న సాధించుకోవడం జరిగింది. అలాగే నెహ్రూ గారు తొలి ప్రధానిగా ఏర్పడిన తర్వాత ఈ యొక్క దేశం కోసం భారీ నీటిపారుదల శాఖలు ప్రాజెక్టులు ఏర్పరచుకోవడమే కాకుండా దేశాభివృద్ధికి బీజం వేస్తూ ఈ యొక్క రాజ్యాంగాన్ని నిర్మించుకొని ఆ యొక్క రాజ్యాంగ ఫలాలను అందించడం జరిగింది. తర్వాత ఇందిరాగాంధీ గారు గరీబ్ హఠావో నిదానంతో అలాగే బ్యాంకులను జాతీయకరణం చేయడంతో పాటు యుద్ధంలో 1971 యుద్ధంలో విజయం సాధించారు. అలాగే రాజీవ్ గాంధీ గారు IT విప్లవాన్ని తీసుకొచ్చినారు, ఆ యువతరాన్ని ప్రోత్సహించినారు. 2004 నుంచి 2014 వరకు మన్మోహన్ సింగ్ నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వము ఆర్థిక వృద్ధితో పాటు ఈ దేశానికి ఆహార భద్రతను అలాగే సమాచార హక్కు చట్టాన్ని తీసుకువచ్చి ఎన్నో సేవలు అందించింది. పేద ప్రజల యొక్క, బడుగు బలహీన వర్గ ప్రజల యొక్క అభ్యున్నతి కోసం నిరంతరం పాటుపడిన పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో ఒక కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. 2014 తర్వాత ఏర్పడినటువంటి బీజేపీ పార్టీ ఈ దేశం యొక్క మూలాలను దెబ్బతీయడానికి ప్రజా వ్యతిరేక విధానాలను, రాజ్యాంగ వ్యతిరేక నిర్ణయాలను తీసుకుంటే ఎండగడతా ఉన్నాం. రానున్న రోజుల్లో ఈ బీజేపీకి బొంద పెడతామని చెప్పేసి చెప్తా ఉన్నాం. అలాగే ఎన్ఆర్జీఎస్ను రూపొందించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కానీ ఈరోజు బీజేపీ మేధావులు చెప్తా ఉన్నారు, మేము 15th finance ద్వారా గ్రామ పంచాయతీ నిధులు ఇస్తున్నామని. అయ్యా, మీరు కాదు గ్రామ పంచాయతీలకు నిధులు ఇచ్చింది, 14th 15th ఫైనాన్స్లు రోజ్గార్ నిధులు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరతరాల నుండి గ్రామ పంచాయతీలకు నేరుగా నిధులు ఇస్తుంది. స్థానిక సంస్థలను బలోపేతం చేసింది కాంగ్రెస్ పార్టీ. మీరు చెప్పుకోవడానికి సిగ్గుచేటు అనిపిస్తుంది. ఈరోజు ఈ రాష్ట్రం నుంచి ఎంత నిధులు తీసుకుంటున్నారు, ఎంత ఈ ప్రభుత్వానికి ఇస్తున్నారు అని చెప్పే సోయి ఈ రఘునందన్ రావు గారికి ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. రఘునందన్ రావు గారు, మీరు ఎంపీగా గెలిచారు. మెదక్ పార్లమెంట్ నియోజకవర్గానికి కేంద్రం నుండి ఎన్ని నిధులు తెచ్చారు? అలా దుబ్బాక ప్రాంతానికి ఎన్ని నిధులు కేటాయించారు? ముందు అది చెప్పండి. మీరు 2 సంవత్సరాలు అయింది కదా మీ ఎంపీ అయ్యి, ఏం ఉద్దారకం చేసిరని చెప్పేసి రఘునందన్ రావు గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. చిత్తశుద్ధి ఉంటే మీరు దుబ్బాక నియోజకవర్గానికి, మెదక్ పార్లమెంట్ నియోజకవర్గానికి కేంద్రం నుంచి ఏ నిధులు తెచ్చిండో రఘునందన్ రావు గారు చెప్పాలని చెప్పేసి, ఈ కేంద్ర ప్రభుత్వము తెలంగాణ పట్ల వివక్ష చూపుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.